మా షాప్లో ధర్మకాంట అండి. ఇది బంగారం తూకం వేసుకోవడానికి ఉపయోగిస్తారు. దీన్ని ధర్మకాంట అంటారు. చూసారా ఫ్రెండ్స్, మీకు తెలుసా? ఇది కొంచెం 100 మిల్లీ కాడ నుంచి తూకం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది, బంగారు కానీ వెండి కానీ. ఇది వచ్చేసి క్యాలిక్యులేటర్. ఇది బంగారము కౌంట్ చేయడానికి. ఇప్పుడు వచ్చేసి 1 లక్ష, ఫస్ట్ వన్స్ కొట్టుకోవాలండి. 1,25,650 రూపాయలు. ఈరోజు 1,25,650 రూపాయలు ఇలా కౌంట్ చేసుకోవడానికి వస్తుందండి. దీన్ని క్యాలిక్యులేటర్ అంటారండి. ఇక్కడ వచ్చేసి బుద్ధుడు స్వామి అండి. ఇది పటిక అండి. పటిక అంటే మనం వ్యాపారానికి బయట వాళ్ళని ఇలా లాక్కుంటుంది, ఆకర్షణ శక్తి ఉంటుందని అంటారు పటికకి. అందుకోసమని మా ఆయన పటికకి పూజ చేస్తాడండి. ఇక్కడనేమో లాపింగ్ ముద్ద అంటారండి. ఇవి వచ్చేసి అండి, ఈ కౌంటర్లో వచ్చేసి మొత్తం బంగారే పెట్టాలి, కానీ మా దగ్గర బంగారు రేట్లు పెరిగిపోయినందుకు బంగారం ఏ మాత్రం లేదండి. ఇవి ఉంగరాల బాక్సులు అండి, చిన్నపిల్లలు పెట్టుకునేటివి. ఇవి వచ్చేసి కర్ణపూల కమ్మలు అంటారండి. ఇవి వెండికి బంగారు నీరు తాపి పెట్టామండి. కర్ణపూల కమ్మలు అంటారు దీనిని. ఇవి ఒక జత వచ్చేసి 300 చెప్తామండి, 250కి ఇచ్చేస్తాం. ఇవి వెండి ఉంగరాలండి. ఇవి ఒక్క జత పట్టీలు నా మనవరాల కోసం చేపించుకున్న పట్టీలండి. అవి వచ్చేసి కమ్మల బాక్సులండి. అంతా ఖాళీగా ఉందండి మా షాపు. ఈ బంగారు రేట్లు ఇట్లా ఉన్నప్పుడు ఎక్కడి నుంచి పెడతామండి మనం? ఏమీ పెట్టలేం కదా అస్సలు. ఇంకా ఐటమ్స్ అండి, ముత్యాలు పగడాలు, రాగిలో అలలిన దండ, ముత్యాలు పగడాలు మనం పుస్తల్లో వేసుకోవడానికి. ఇవి ముత్యాలు పగడాలన్నీ పుస్తల్లో వేసుకునేడానికి రాళ్ళు. మా ఆయన ఉంగరాలు చేస్తాడు కనుక రాళ్ళు. ఇవి వచ్చేసి డిస్కో పూసలండి. అన్నీ ఇంకా అమ్మవార్లకి తీసుకెళ్తారు కదండి ఇవి. కండ్లు, నామాలు, కొరమీసాలు, రాగి వెండిలో అల్లినటివి, రాగి తాయితలు, బ్లాక్ డిస్కో పూసలు, పగడాలు అన్నీ. జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయండి. వెండి బంగారం అయితే ఏం లేదండి. ఈ బంగారు రేట్లు ఇట్లా ఉన్నాయి కనుక ఏమీ లేవు. ఇవి కూడా ముత్యాలు పగడాలండి. ఇవి వచ్చేసి అన్ని వెండి మర్రలండి, గొట్టాలు, ముక్కు పుల్లలతో సహా పెద్దవాళ్ళ కమ్మలకన్నిటికీ వచ్చేసి గొట్టాలండి.
ఇది మేము వెండి బంగారు తీగల్లాగా రేకుల్లాగా గుంజే మిషన్ అండి. ఇది ఇక్కడ వచ్చేస్తుందండి. ఇది మా ఆయన దీన్ని కూడా భద్రంగా మూసిపెట్టాడు చూడు. ఇక్కడ రేకులాగా వస్తుంది, ఇక్కడ కడ్డీలాగా వస్తుంది. వెండి బంగారు కడ్డీలు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. వెడల్పుగా వేసుకోవచ్చు, కడ్డీలలాగా వేసుకోవచ్చు అండి. ఇది ఇక్కడ బ్రేక్ ఇట్లా తిప్పుతారండి. ఇట్లా తిప్పితే ఇది కరువు ఇట్లా తిరుగుతుందండి, ఇట్లా తిరుగుతుంటుంది. ఇది తిప్పుకోవడానికండి. దీనికి కూడా మోటార్ లేదండి. మేము వర్క్ చేసుకునే వాళ్ళం కదండి, అన్నీ మామూలు మామూలుగానే ఉంటాయండి ఐటమ్స్ మా దగ్గర. ఇక్కడ మా ఆయన పని చేసేటప్పుడు వాడే కాంటా అండి. ఇది మేజ అండి. ఇది కాలాకడాలు లావు లావు కడ్డీలు ఉంటే కట్ చేయడానికి ఉపయోగించే కట్టర్ అండి. ఇది కట్టర్ అంటారు. ఇది మెజర్మెంట్ చూసుకుంటాడండి, కాళ్ళ కొలతలు చూసి మెజర్మెంట్ తీసుకోవడానికి. ఇది మన స్కేల్ అండి. పాల కడాయిలు ఫస్ట్ ఇట్లా కొడతాడు, తర్వాత ఇలా వంపుతాడండి. మీకు వీడియో చూపించాలని చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి రాగి గొట్టాలండి, రాగి అవి తాయితలు. ఇది సల్ఫర్ అండి. వెండి బంగారు దీనిలో వేసి క్లీన్ చేస్తాడండి, సల్ఫర్ అంటారు దాన్ని. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో మాకు ఈ మేజనే అండి ఉండేది. ఇవి రుద్రాక్ష. ఇక దీనిలో ఇలాంటి ఐటమ్స్ పెట్టుకుంటామండి మేము. దీనిలో అన్ని పనిముట్లు అండి. ముత్యాలు పెద్దగా చిన్నగా చేసే హోల్స్ చేసేటివి ఇవి. ఇక్కడనేమో బంగారు ఒరిజినల్లా కాదని కాల్చి చూస్తామండి. ఇది డాకలు, ఇది మెటల్ చేయడానికి ఉపయోగిస్తామండి. దీనిపైన కొడతాము, ఏ వస్తువులైనా కొట్టి కొట్టి పెద్దగా చేస్తాము. దీనిపైన డాకలు మొద్దు అంటారు దాన్ని. ఇవి మా బంగారు షాప్ పనిముట్లండి అన్నీ. మెటల్ కడ్డీ, సుత్తే, కత్తెర, బ్రష్లు అన్నీ బంగారు షాప్ సామాన్లు అండి. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో. మా ఆయన దీంట్లో పెట్టి గోల్డ్ దీనిలో పెడతాడండి. దీంట్లో పెట్టి గ్యాస్తో కాలుస్తాడండి. కరుగుతుందండి. దీనిలో పెట్టి నవసాగ్రం ఎల్గారం వేసుకుంటూ వేసుకుంటూ కాలుస్తాడండి. చూసారా ఫ్రెండ్స్, టోటల్గా మా షాప్ అండి ఇది. ఇవి వచ్చేసి బంగారం కాదండి, ఇవి ఈ మోడల్స్లో చేస్తామని పంచలోహం అండి ఇవన్నీ. మా షాప్లో ఏవి విలువైన వస్తువులు అయితే లేవండి. మేము వర్కర్స్ కదా, అన్నీ మామూలుగా మామూలుగానే ఉంటాయి అన్నీ. ఇవి గుండీలకు పెట్టుకునే, అది మనం కమ్మలకు పెట్టుకునే వెనకాల గుండీలండి ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, Aruna kamsali channel చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అవ్వా పండ్లు కరా.